హాయ్, హలో, నమస్తే. అనంతపురంలో టౌన్ అర్బన్ బ్యాంక్ అంటే తెలియని వారు ఎవరూ ఉండరు. ఎందుకంటే అంత ఈరోజు అంతగా ఎదిగేదానికి కారణమైనారు మరి జేఎల్ మురళి గారు. మరి జేఎల్ మురళి గారు ఈ బ్యాంకు చైర్మన్గా గతంలో చేశారు. మరి ఈసారి కూడా ఆయన చైర్మన్ కావడం జరిగింది. మరి ఆయనకి చైర్మన్ పదవి వచ్చినప్పటి నుంచి ఈ బ్యాంక్ అభివృద్ధి ఎన్నో రెట్లు పెరిగిందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఆ బ్యాంకు మరి ఇంత ఎదగడానికి, మరి కోట్లకు ఈరోజు పడగలు విప్పడానికి కారణం ఏంటి? మరి అదేవిధంగా ఈరోజు ఒక ఒక పండుగల ఒక కుటుంబ సభ్యులతో కలిసి ఒక పండుగల ఎలా చేసుకుంటామో అదేవిధంగా ఖాతాదారులకి పిలిపించి వాళ్ళకి ఖచ్చితంగా మన బ్యాంక్ ఏం అభివృద్ధి చేసింది, మరి అదేవిధంగా ఈరోజు ఎంత టర్నోవర్లో ఉంది, మరి బ్యాంకు ఖాతాదారులకి ఏ విధంగా భరోసా ఇస్తున్నాము అనే విషయాలు వాళ్ళకి తెలియజేసి మరి వాళ్ళకి భోజనాలతో పాటు ఈరోజు ఒక కుటుంబము ఆ ఆనందంతో ఏ విధంగా ఒక ఫంక్షన్కి వెళ్ళి వస్తారో ఆ విధంగా ఈరోజు సభలు నిర్వహిస్తూ ఉంటారు. మరి ఈరోజు మనతో మాట్లాడడానికి చైర్మన్ మురళి గారు, జేఎల్ మురళి గారు ఉన్నారు. మరి ఈరోజు అందరూ ఆయన వైపు చూసే విధంగా బ్యాంక్ రంగంలోనే ఈరోజు ఆయన వైపు చూసే విధంగా ఈరోజు ఉంది. మరి అందులో భాగంగానే డాక్టరేట్ కూడా రావడం జరిగింది. సార్, ఈరోజు మీరు బ్యాంక్ రంగాన్నే ఒక కుదిపేసే రకంగా మీరు చేస్తూ ఉన్నారు, అంటే అది మీకే సాధ్యమని అంటున్నారు. మరి దానికి మీరేమంటారు?
నాకు సాధ్యం కాదు, నాకంటే ఇంకా చాలా బాగా చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. వారికి అవకాశాలు రాలేదని నేను భావిస్తా. నాకు అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని అనంతపురం పట్టణంలో ఎన్నో సంవత్సరాల నుంచి రోడ్ల మీద వ్యాపారాలు చేస్తున్నటువంటి, చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్నటువంటి అనేక మంది నివసిస్తున్నటువంటి ప్రాంతం ఇది. మరి ఇలాంటి పరిస్థితుల్లో అనంతపురంలో వడ్డీ వ్యాపారస్తులు కూడా జలగల్లా వారం వడ్డీలు, నెల వడ్డీలు, ముఖం వడ్డీలు అంటూ ఈరోజు వసూలు చేస్తున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఒక యువకుడిగా, ఒక చదువుకున్నటువంటి వ్యక్తిగా, ఒక అవకాశం, ఒక బ్యాంకు చైర్మన్గా, ఒక మంచి పాలక వర్గాన్ని కలిగినటువంటి వ్యక్తిగా నా ముందున్నటువంటి అవకాశం వీలైనటువంటి ఎక్కువ మందికి కుల మతాలకు, పార్టీలకు అతీతంగా వారికి రుణ సౌకర్యం కల్పించాలా, వారిలో ఆర్థిక పరిపుష్టిని పెంచాలా, ఈ అనంతపురంలో ఎంత వీలైతే అంత పేదవారికి సహాయం చేసే ఒక బ్యాంకులా నిలపాలా, ఈ అనంతపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ అనేది ఒక సామాన్యుల బ్యాంకుగా మార్చాలా అనేది నాది, మా డైరెక్టర్లందరిది కూడా ఆశయం. అందులో భాగంగా ప్రతి ఆరు మాసాలకు ఒకసారి మహాజన సభ అంటూ అనంతపురం ప్రజలను, షేర్ హోల్డర్లను, ఖాతాదారులను, డిపాజిట్దారులను, లోనీలను, ఈ విధంగా యువకులను, మేధావులను, సామాజిక కార్యకర్తలను, ఈ విధంగా అనేక మందిని ప్రతి ఆరు మాసాలకు ఒకసారి మేము పిలుస్తాం. పిలిచి వాళ్ళందరికీ కూడా ఈ బ్యాంకు పురోభివృద్ధి గురించి మేము తెలియజేస్తాం. అదేవిధంగా మేము అంటే పాలకవర్గం కానీ మా ఉద్యోగులు కానీ నీతి నిజాయితీ నిబద్ధతతో పనిచేస్తారనే ఒక విషయాన్ని తెలియజెప్పాలా. మేము నీతి నిజాయితీతో పనిచేయడమే కాదు, ఇతర సంస్థలు కూడా పనిచేయాలా మమ్మల్ని ఆదర్శంగా తీసుకొని అని మేము భావిస్తూ ఉంటాం. అదేవిధంగా విచ్చేసినటువంటి యావత్ మందికి కూడా ఒకటే తెలియజేస్తాం, ఒక్క రూపాయి అవినీతి జరిగిందని తెలిస్తే మా చొక్కా పట్టుకోండి, మా కాలర్ నడి రోడ్లో పట్టుకోండి అని మేము సగర్వంగా తెలియజేస్తాం. మా అందరి ఆకాంక్ష, మేము పార్టీలు వేరైనా, మా పాలకవర్గంలో పార్టీలు వేరైనా, లేదా ఖాతాదారులు, ప్రజలు, పార్టీలు, కులాలు, మతాలకు అతీతంగా వారి అభివృద్ధే మేము మాకు ముఖ్యమనే ఉద్దేశంతో మేము పాలకవర్గం పనిచేస్తుంది. మరి ఈ విధంగా మేము పనిచేయడం అనేది మాకు చాలా ఆనందదాయకం, సంతోషం. భవిష్యత్తులో కూడా మేము మా బ్యాంకు ఉన్నత స్థితికి పోతుంది అంటే ఎంత ఎక్కువ మందికి బడుగు బలహీన వర్గాలకు, శ్రామికులకు, వ్యాపార వర్గాలకు, దళితులకు, ముస్లిం మైనారిటీలకు అందరికీ కూడా ఈ బ్యాంకు ఉపయోగపడినప్పుడు, ఎక్కువ మంది మొహాల్లో మేము సంతోషాన్ని చూడగలిగినప్పుడు నిజంగా ఆ రోజు మేము సంతోషాన్ని వ్యక్తం చేస్తాం. ఆ రోజు మేము విజయం సాధించినట్లుగా భావిస్తామని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాం.
చూశారు కదండి, ఎంత ఎత్తుకు ఎదిగినా ఎంత కీర్తి తెచ్చుకున్నా కూడా సగౌరవంగా అంటే ఏమి చేయనట్లుగా అన్నగారు తెలియజేయడం జరిగింది. అంటే ఇంత అభివృద్ధి చేసినా కూడా ఆయన అభివృద్ధి ఇంకా చేయాలా, ఇంకా ఎంతో మందికి చేదోడు అందించాలా, చిరు వ్యాపారస్తులకి అందరికీ కూడా సాయం చేయాలనే మనస్తత్వం అయింది. అదే అదేవిధంగా మనతో పాటు మాట్లాడిన డైరెక్టర్, బ్యాంక్ డైరెక్టర్, ఇందులో భాగంగా బ్యాంక్ డైరెక్టర్లు ఒక పార్టీ గురించి అని కాదు, అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు కూడా ఈ బ్యాంకులో డైరెక్టర్లుగా ఉండడం అనేది చాలా విశేషం అండి. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీల్లోనే ఎన్నో కష్టాలు ఉంటాయి, మళ్ళీ ఇంతమంది డైరెక్టర్లు అన్ని రాజకీయ పార్టీల నుంచి ఇందులో ఉండడం, మరి ఆ డైరెక్టర్లు కొంతమందితో మనం మాట్లాడే ప్రయత్నం కూడా చేస్తాం. సార్, ఈరోజు బ్యాంకు చాలా ఉన్నత స్థితికి పోతా ఉంది, మరి ఎంతోమంది ఖాతాదారులు ఆనందంతో ఉన్నారు. మరి ఒక పండుగ వాతావరణంలో ఈ విధంగా మీరు తలపించేలా మరి ఒక కార్యక్రమాన్ని ఏ కార్యక్రమం చేసినా ఈ విధంగా చేస్తూ ఉన్నారు. మరి డైరెక్టర్లు సహకారం ఏ విధంగా ఉంటుంది?
అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం సర్వసభ సమావేశం జరుపుకోవడం జరుగుతూ ఉంది. నూట ఎనిమిదవ సర్వజన సమావేశం జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ బ్యాంకు ఇంత అభివృద్ధి చెందుతుందని, ఇంతమంది పొగుడుతూ ఉన్నారు, శ్లాఘిస్తూ ఉన్నారు, అందరూ అనుకుంటా ఉన్నారంటే దీనికి కారణం ఒక యువకుడు, ఉత్సాహవంతుడు, విద్యావంతుడికి ఒక అవకాశం వస్తే, ఒక పదవి అనేది వస్తే ఎట్లా అభివృద్ధి చేస్తాడు అని చెప్పి మా అధ్యక్షుల వారు జేఎల్ మురళీధర్ గారు చేసి చూపించినారు. ఉత్త మాటల్లోనే కాదు, చేతల్లోనే చూపిస్తాను. నాకంటూ ఒక పదవి అనేది వస్తే, నాకంటూ ఒక అవకాశం అనేది వస్తే నా విద్య, నా తెలివితేటలు, నా ఈ ఉత్సాహాన్ని నేను ఏ విధంగా ప్రజలకి సేవ చేస్తాను, ప్రజలకి ఎలా అందుబాటులో ఉంటానని చెప్పి తెలియజేయడం జరిగింది. ఒక బ్యాంకు విషయంలోనే కాదు, భవిష్యత్తులో కూడా ఇట్లాంటి పదవులు ఏదొచ్చినా కూడా వన్నె తీసుకొని వచ్చే విధంగా జేఎల్ మురళి గారికి ఆ క్యాపబిలిటీ, ఆ శక్తి, ఆ సామర్థ్యము, ఆ తెలివితేటలు ఉన్నాయి. భవిష్యత్తులో అతనికి ఈరోజు బ్యాంకునే కాదు, భవిష్యత్తు కాలంలో ఇలాంటి ఎన్నో పదవులు అనుభవించాలని, అలాగే ఈ బ్యాంకు యొక్క అభివృద్ధిని చూసి పదహైదు వంద మందిని టెస్టింగ్ చేసిన తర్వాత ఒక డాక్టరేటు ఇవ్వడం అనేది నిజంగా నేను ఒక డైరెక్టర్గా గర్వపడతా ఉన్నా. ఇలాంటి మంచి వ్యక్తి యొక్క నాయకత్వంలో నాకు డైరెక్టర్గా అవకాశం వచ్చినందుకు, ప్రజలకు సేవ చేసే భాగ్యం కలిగినందుకు నేను ఎంతో సంతోషిస్తూ అధ్యక్షుల వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా.
చూశారు కదండి, అదేవిధంగా డైరెక్టర్ గారు కూడా ఈ నాయకత్వంలో పనిచేయడం చాలా ఆనందంగా ఉన్నదని తెలియజేశారు. అందులో భాగంగా
అనంతపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ నూట ఎనిమిదవ మహాజన సభ నిర్వహించడం జరిగింది. ఈ సభకు చైర్మన్ జేఎల్ మురళీధర్ గారి అధ్యక్షతన ఈ సభ జరగడం జరిగింది. ఈ సభలో పాలకవర్గ సభ్యులు, బ్యాంక్ సిబ్బంది, ఖాతాదారులు, శ్రేయోభిలాషులు దాదాపు అనేక మంది సభ్యులు ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం జరిగింది. దాదాపు ఆరు నెలల పాటు బ్యాంకు చేసిన లావాదేవీలు, అభివృద్ధిని, వార్షిక బడ్జెట్ని మా సిఓ విజయభాస్కర్ గారిని విజయభాస్కర్ గారు దాంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టారు. దాన్నంతా సభ్యులంతా ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. అలాగే బ్యాంక్ భవిష్యత్తులో ఏమేమి చేస్తుందని మా చైర్మన్ గారి అధ్యక్షతన ఆయన తన సుదీర్ఘ ప్రసంగాన్ని ఆయన ఇచ్చాడు. అలాగే బ్యాంక్ పాతూరు బ్యాంక్ని ఇటీవలనే చాలా హంగు ఆర్భాటాలతో ఒక కార్పొరేట్ బ్యాంక్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా తీర్చిదిద్దడం జరిగింది. అలాగే భవిష్యత్తులో ఐ రాబోయే రోజుల్లో ఆర్బీఐ ఇన్స్పెక్షన్ అయిపోయిన తర్వాత ఐదు బ్రాంచులు జిల్లాలో పెట్టాలని చెప్పి చైర్మన్ గారి ఆకాంక్ష. త్వరలో అది కూడా ఈ అనంతపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ నార్పల, పామిడి, గుంతకల్, కళ్యాణదుర్గ్, తపోవనంలో ఒక మహిళా బ్యాంక్ ఏర్పాటు చేయాలని చెప్పి ఆయన సంకల్పించారు. భవిష్యత్తులో ఐదు బ్యాంకులు కూడా రాబోయే రెండు మూడు నెలల్లో ఈ బ్రాంచులు అనంతపురం అర్బన్ బ్యాంక్ జిల్లా ప్రజలకు సేవలు అందిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మీరు ఈ దీంట్లో పాలకవర్గంలో డైరెక్టర్గా ఉండడం మీకు ఏమనిపిస్తుంది?
నిజంగా చాలా గొప్ప దేవుడిచ్చిన అవకాశంగా నేను భావిస్తున్నా. ప్రజలకు ఏదంటే పేద రుణ చిన్న చిన్న వ్యాపారస్తులు ఉన్నారు, అధిక వడ్డీలతో సతమతం అవుతున్నారు. అలాంటి వారికి మా చైర్మన్ జేఎల్ మురళి గారి ఆధ్వర్యంలో చిన్న చిన్న లోన్లు పదివేల నుంచి ఇరవై వేల వరకు చెప్పులు కుట్టుకునే వారి నుంచి హోటళ్లకు, మహిళా సంఘాలకు వీళ్ళందరికీ ఇచ్చి వారి ఆర్థిక పురోభివృద్ధికి మేమంతా తోడ్పడుతున్నాం. అందుకని నిజంగా నాకు ఇలాంటి అవకాశం కల్పించినందుకు చైర్మన్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
మనకి బ్యాంక్ సిఇఓ గారు మనతో పాటు ఉన్నారు. ఈరోజు బ్యాంకు సిఇఓ మరి ఎన్ని కోట్లు టర్న్ ఓవర్ ఉంది, మరి ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. సార్ చెప్పండి, ముఖ్యంగా ఈరోజు బ్యాంకు ఇంత టర్న్ ఓవర్ జరుగుతుంది, ఈ రోజుకి ఎంత టర్న్ ఓవర్ అయింది, మరి ఎన్ని కోట్లకు ముందుకు పోతా ఉంది, మరి రాబోయే భవిష్యత్తులో ఏ విధంగా ఎలాంటి మీరు లోన్స్ ఇచ్చే పరిస్థితి ఉంటుంది?
నేను bank C E O, Anantha Anantapur cooperative urban bank C E O. నేను ఈరోజు మా బ్యాంకు నూట ఎనిమిదవ మహాజన సభను జరుపుకున్నాము. మేము గతంలో రెండు వేల పదహైదులో జేఎల్ మురళీధర్ గారి అధ్యక్షతన పాలకవర్గము మొదటిసారిగా పదవీ బాధ్యతలు చేపట్టినప్పుడు మా బ్యాంకు ముప్పై కోట్లు మాత్రమే డిపాజిట్స్ ఉండేటివి. అటువంటిది మేము యువకుడు, చిన్న పిల్లవాడు, మాతో మా వయసుతో పోల్చుకుంటే చాలా చిన్న ఏజ్ ఉంది కదా అని మేము చాలా బ్యాంకును ఏ విధంగా అభివృద్ధి చేస్తారు అని సంశయపడినాం ఆ రోజు. అయితే అతనిని ఈరోజు మేము అతన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని పనిచేస్తున్నాం. ఎందుకంటే ప్రతి చిన్న విషయంలోనూ ఆయన అత్యంత శ్రద్ధతో ఏ సమస్య రాని చాలా సానుకూలంగా స్పందిస్తూ మా బ్యాంకు అభివృద్ధికి చాలా తోడ్పడుతున్నారు. ఈరోజు బ్యాంకు తొంభై కోట్లు డిపాజిట్లు సాధించగలిగిందంటే ఒక జేఎల్ మురళీధర్ గారి నాయకత్వమే. అందుకని ఆయనకు ఈ కేవలం ఆయన చైర్మన్గా కేవలం మా బ్యాంకుకు మాత్రమే పరిమితం కాకుండా ఆయనకి మంచి పదవి ఇచ్చి ఇంకా ప్రజాసేవ చేయడానికి కృషి చేయాలని ఈ విధంగా పత్రికాముఖంగా కోరుచున్నాను నేను.
చూశారు కదండి, ఈరోజు దాదాపు తొంభై కోట్ల వరకు కూడా బ్యాంక్ టర్న్ ఓవర్ జరుగుతుందని చెప్పేసి సీఓ గారు తెలియజేశారు. అయితే ఇదంతా సాధ్యమైంది జేఎల్ మురళి గారి చైర్మన్ ఆధ్వర్యంలోనే అని చెప్పేసి ఆయన ధీమా కూడా వ్యక్తం చేయడం జరిగింది. అందులో భాగంగానే ఆయనకు మరింత సేవ చేసే విధంగా, ప్రజలకు సేవ చేసే విధంగా పార్టీలు కూడా చూసి ఏదైనా పదవి ఇస్తే బాగుంటుందని కూడా ఆశాభావం వ్యక్తం చేసిన పరిస్థితి. చూస్తూనే ఉండండి డి త్రీ న్యూస్ అనంతపురం.
అందరికీ నమస్కారములు. ఈరోజు ముఖ్యంగా అనంతపురం అర్బన్ బ్యాంకు నూట ఎనిమిదవ మహాసభ సభకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. అదే మాదిరిగా నగరంలో ప్రతి స్లమ్ ఏరియాలో పేద ప్రజల కోసం నిత్యం వాళ్ళు వ్యాపారం చేసుకునే దానికి ఈ బ్యాంకు నుండి దాదాపుగా మైనార్టీ ముస్లిం మైనార్టీలకి ముప్పై ఐదు కోట్ల వరకు ఆర్థిక సహాయం అందించారు. అందులో భాగంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలు ప్రతి ఒక్కరికి కుటుంబాలకు కూడా వాళ్ళు చేతినియటం నిజంగా చాలా హర్షించదగ్గ విషయము. జేఎల్ మురళి గారు ఈరోజు ఈ బ్యాంకును అనంతపురం నగరంలో ఒక స్థాయికి తీసుకువెళ్ళి ప్రతి ఒక్క బ్యాంకు వా సమస్య కూడా ఈ బ్యాంకు వైపు చూసే విధంగా చేసినందుకు అందులో విధంగా ప్రత్యేకంగా ఆయనకు డాక్టరేట్ అవార్డు కూడా రావడం జరిగింది. నిజంగా మనమంతా ఈ నగరంలో ఉన్నటువంటి ఇలాంటి సేవ చేసే వారికి మనము గుర్తించాలి. అందులో భాగంగా చాలామంది ఇంకా పేదలకు చాలామందికి ఎక్కువ రుణాలు లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పది రూపాయల వడ్డీ, ఇరవై రూపాయల వడ్డీ, వారం వడ్డీ లాంటివి వడ్డీలతో పేద ప్రజలు చాలా అవస్థలు ఇబ్బందులు పడుతున్నారు. దానికోసం ఇంకా స్లమ్ ఏరియాలో ఎక్కడెక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న వ్యాపారస్తులకు ఇంకా కొంత చేయూతనివ్వాలని కోరుతూ ఈ సిబ్బందికి ఇక్కడ ఆయనకి వెన్నంటి చేసిన అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
నా పేరు కాజావలి. నేను రాణినగర్లో నివాసం ఉంటున్నాను. నేను గత ఐదేళ్ళ ఆరేళ్ళ నుంచి వారాల వడ్డీలు తీసుకొని చాలా అప్పులు చేసుకుంటుని వ్యాపారాల కోసము. కానీ మా అన్న జేఎల్ మురళి అన్న గారు ఇక్కడ బ్యాంక్లో చైర్మన్గా గెలిచిన తర్వాత మేము వచ్చి అడిగిన వెంటనే, మా సమస్యలు చెప్పిన వెంటనే ఆయన మాకు లోన్ ఇవ్వడం జరిగింది. ఆయన లోన్ ఇచ్చిన వెంటనే మేము మా వ్యాపారము ఒకటికి రెండింతలుగా అభివృద్ధి చేసుకున్నాము. ఇప్పుడు వారాల వడ్డీ లేదు, కార్పొరేషన్ లేవు, ఫైనాన్స్ లేవు, ఏమీ లేవు. కాబట్టి ఆయన వల్ల మేము చాలా రుణపడి ఉన్నాము. అలాగే ఏదన్నా ఆయన మీటింగ్ పెట్టినా కానీ, ఆయన ఏదన్నా ఏదన్నా ప్రోగ్రాం పెట్టినా కానీ మాకు చాలా సంతోషంగా మేము వచ్చి పాల్గొంటాము. ఎందుకంటే ఆయన ఒక ఏది ప్రోగ్రాం చేసినా కానీ అది ఒక పండుగలాగా ఉంటుంది. అది మా ఇంట్లో పండుగలాగా మేము వచ్చి పాల్గొని ఆయనకి తోటి సాయం చేస్తాము. కాబట్టి ఆయన ఇప్పుడే కాదు, ఇంకా ఇలాంటి పోస్టులు చాలా తెచ్చుకోవాలి. చైర్మన్ పోస్టే కాదు, ఇలాంటి పదవులు ఇంకా తెచ్చుకొని ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళి మా లాంటి పేదవాళ్ళకి ఎంతో రుణపడి ఉండాలని మేము కోరుకుంటున్నాము.